హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే మరొక రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఇన్స్టెంట్గా వడలు చేయొచ్చండి. మనం ఏ బ్రేక్ఫాస్ట్ చేయాలా అప్పటికప్పుడు అనుకుంటే ఇలా ఈజీగా టేస్టీగా చాలా బాగుంటుందండి. బ్రేక్ఫాస్ట్ అయితే ఈజీగా సింపుల్గా 5 నిమిషాల్లో రెడీ చేసేయచ్చండి. కరకరలాడే గారెలు చేయొచ్చండి, అదే వడలు చేయొచ్చండి. చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు వచ్చేసి నేను వడలు ప్రిపేర్ చేస్తున్నానండి. అవి కూడా ఇన్స్టెంట్గా అప్పుడప్పుడు చేసుకునే వడలండి. ఫస్ట్ అయితే అటుకులతో ప్రిపేర్ చేస్తున్నానండి వడలు వచ్చేసి. అటుకులు వచ్చేసి నేను ఒక కప్పు అటుకులు తీసుకున్నానండి. ఇవి వచ్చేసి మందంపాటి అటుకులు తీసుకోవాలండి. అప్పుడే మనకనేది వడలు అనేది బాగా వస్తాయండి. పతలాని అటుకులు అయితే కన్నా తొందరగా మెత్త కూలబడిపోతాయండి. అలా లేకుండా ఇలా మందంగా ఉండే అటుకులు తీసుకోండి. తీసుకొని బాగా 2 సార్లు వాటర్లో వేసేసి బాగా కడగాలండి. కడిగిన తర్వాత ఇలా రుద్ది కడిగామంటే వాటిపైన ఉండే పొట్టు డస్ట్ అంతా వెళ్ళిపోతుంది. అలా కడిగి పెట్టుకున్న తర్వాత మనం ఒక కప్పు అటుకులు తీసుకున్నాం కదండి, 2 కప్స్ వాటర్ వేసేసి అటుకులు అనేది ఒక్క 2 మినిట్స్ అనేది రెస్ట్ ఇవ్వాలండి. పక్కన పెట్టేసామంటే వాటర్ అంతా పీల్చుకొని అటుకులు అనేది మెత్తబడిపోతాయండి. మనం 2 మినిట్స్ కంటే ఎక్కువ పెట్టినా కూడా మెత్తగా అయిపోతాయండి. అలా లేకుండా 2 మినిట్స్లో ఇలా తీసేసుకోవాలండి. మొత్తం వాటర్ అంతా పిండేసి అటుకులు అనేది వేరే బౌల్లోకి వేసేసుకోవాలండి. మొత్తం చూడండి, అటుకులన్నీ ఇలా వాటర్ లేకుండా తీసేసుకున్నాను కదా. తీసేసుకున్న తర్వాత ఇందులో వచ్చేసి బియ్యం పిండి అండి. నేను వచ్చేసి ఒక 3 టేబుల్ స్పూన్ దాకా అయితే బియ్యం పిండి వేసానండి. అంటే మనం అటుకులను బట్టి బియ్యం పిండి అనేది యాడ్ చేసేసుకోవాలండి. అలాగే తరిగిన కొత్తిమీర, కరివేపాకు, సన్న కట్ చేసిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసేసుకోవాలండి. వేసిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకోవాలి. అలాగే కొద్దిగా వంట సోడా కూడా యాడ్ చేసేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసేయాలండి. వేసేసి బాగా కలుపుకోవాలండి అన్నిటినీ. మనం వాటర్ ఏం వేయకూడదండి. వేయకుండా అటుకులు ఉండే తేమతోనే మనకు వడకు వచ్చేలాగా పిండిలాగా తయారు చేసుకోవాలండి. ఫస్ట్ అయితే బాగా మనం మెత్తగా మునివేళ్ళతో ఇలా పిసికామంటే కనుక మనకు అటుకులు అనేవి మెత్తబడతాయండి. కొద్దివేళ వాటర్ కావాలి అనుకుంటే ఇలా పెరుగు వేసేసుకున్నామంటే సరిపోతుందండి. నేను వచ్చేసి 2 టేబుల్ స్పూన్ దాకా అయితే పెరుగు యాడ్ చేశానండి. కొద్ది గట్టిగా ఉందనేసి కొద్దిగా పెరుగు యాడ్ చేసేసి చూడండి ఈ కన్సెప్ట్ వచ్చేదాకా అయితే కలుపుకోవాలి బాగా. చూడండి ఎంత బాగా వచ్చేసిందో అస్సలు కదా, చాలా బాగుంటుందండి. వడలు కూడా అప్పుడప్పుడు పిల్లలు బ్రేక్ఫాస్ట్కి వడ అంటే ఇష్టపడతారు కదండి. ఇలా చేసి పెట్టండి, హ్యాపీగా తింటారండి. మనం బ్రేక్ఫాస్ట్కి దోశకి ఇడ్లీకి ఏం వేయనప్పుడు ఇలా ఈజీగా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేయచ్చండి. ఇలా చూడండి, నాకైతే వడకైతే కరెక్ట్గా వచ్చేసింది పిండి. ఆ పిండి పక్కన పెట్టేసిన తర్వాత ఆయిల్ అనేది హీట్ చేసేసుకొని ఇలా వేళ్ళకి తడి అద్దుకొని మనం వడల్లాగా అయితే చేసేయచ్చండి. వడల్లాగా వేసేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. మన కలర్ చేంజ్ అయ్యేదాకా డీప్ ఫ్రై చేయాలండి. కానీ చాలా టేస్ట్గా ఉంటాయండి. మామూలు వడ కంటే ఇది ఇంకా చాలా బాగుంటాయండి. పైన అయితే క్రంచీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. టేస్టీగా అయితే వడలైతే.
చూడండి ఎంత బాగా అయిపోయినాయి కదా. మిగతా వాటి అన్నిటిని కూడా మనం అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నానండి. అక్కడ ఫ్రై అయ్యేలోపు మిగతా వాటి అన్నిటి కూడా ఇలా రెడీ చేసి పెట్టుకున్నట్టే కానీ తొందరగా డీప్ ఫ్రై చేసేయచ్చండి మనం. కానీ ఇవి వచ్చేసి స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. అంతేనండి, కరకరలాడే గవ్వలు సరే అండి, వడలు అయితే రెడీ అయిపోయినాయండి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. పిల్లలకైతే ఈవినింగ్ టైం స్నాక్స్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ స్కూల్ నుంచి వచ్చిన ఈవినింగ్ స్నాక్స్ చేసి పెట్టామంటే హ్యాపీగా తింటారండి. అలాగే ఇందులో చట్నీ ఏం అవసరం లేదండి. మనం ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయ అన్నీ వేసాం కదా, ఓన్లీ వట్టివైనా తినొచ్చండి. అంత టేస్టీగా అంత బాగుంటాయండి, చాలా బాగుంటాయి వడలు మాత్రం. మనం అటుకులు ఎలాగో మన ఇంట్లో ఉంటాయి కానీ ఈవినింగ్ టైం స్నాక్స్ ఇలా చేసి పెట్టామంటే పిల్లలు హ్యాపీగా కడుపు నిండా తినేస్తారండి. తినండి. ఈరోజు వీడియో అయితే ఇదండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.